స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. నీ జీవితంలో దుఃఖ దినములు సమాప్తమైనవి అనే ఆలోచనను పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక ముగింపు వరకు దేవుని యొక్క వాక్యమును మీరు ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని మీ మనవులను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తూ ఉన్నాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము యెషయా గ్రంథము అరవదవ అధ్యాయము ఇరవది ఇరవదవ వచనము. నీ సూర్యుడికను అస్తమింపడు, నీ చంద్రుడు క్షీణింపడు, యెహోవాయే నీకు నిత్యమైన వెలుగుగా ఉండును, నీ దుఃఖ దినములు సమాప్తములగును. స్నేహితులారా, మన మన జీవితాలలో కొన్ని సమస్యలు, బాధలు మనలను అనేక దినములు వెంబడించేటటువంటివిగా, ఇబ్బందికి గురి చేసేటటువంటివిగా ఉన్నవి. అనారోగ్య సమస్య వల్ల కానివ్వండి, ఆర్థిక ఇబ్బందులు కానివ్వండి, నిరుద్యోగము, కుటుంబ సమస్యలు, ఉద్యోగం నందలి సమస్యలు అనేక దినములు మనల్ని వేధించేవిగా, బాధించేవిగా ఉండవచ్చు. స్నేహితులారా, వా బాధ వలన, శ్రమల వలన మనము సర్వాన్ని అంటే సమయాన్ని, డబ్బును, గౌరవ మర్యాదలను, శాంతి సమాధానములను కోల్పోయినటువంటి వారంగా ఉండవచ్చు. ఈ లేఖనాన్ని అనుసరించి ఇశ్రాయేలీయులు, మరి ముఖ్యంగా యూదులు, శత్రువుల యొక్క దాడుల వలన, యుద్ధము వలన, యుద్ధమునందలి ఓటమి పాలై సర్వమును కోల్పోయినటువంటి వారుగా ఉండి పరాయి దేశమునందు బానిసలుగా జీవిస్తూ ఉన్నారు. యూదులైతే డెబ్బది సంవత్సరాలు బబులోను చెరలో బానిసలుగా అనేక శ్రమలను, కన్నీళ్లను అనుభవిస్తున్నటువంటి సందర్భమందు దేవుడు వారికి అందించుచున్నటువంటి వాగ్దానము, ప్రోత్సాహకరమైనటువంటి స్థితిని గమనించినప్పుడు వారి విడుదల కొరకు, ఫలభరితమైన భవిష్యత్తు కొరకు దేవుడు ఈ ఆదరణకరమైన మాటలను వారికి తెలియజేస్తూ ఉన్నాడు. నీ సూర్యుడు అస్తమింపడు, చంద్రుడు క్షీణింపడు అనే మాటలో ఉన్న అర్థం ఏమిటంటే స్నేహితులారా, ఇక్కడ చీకటి అనేది వారి యొక్క శ్రమలను, బంధకములను, బానిసత్వమును, కన్నీళ్లను తెలియజేస్తూ ఉంది. సూర్యుడు అస్తమింపడు, చంద్రుడు క్షీణింపడు అనే మాటలో ఉన్న అర్థము మీ మీద వెలుగు కలగబోతా ఉంది, అది తొలగి పోలేనటువంటి వెలుగు, మీ నుండి దూరము కానటువంటి వెలుగు, ఎల్లకాలము మీతోనే నిలిచి ఉండగలిగిన వెలుగు. లిటరల్గా సూర్యుడు చంద్రుడు అని కాదు కానీ స్నేహితులారా, యేసు ప్రభువే లేదా దేవుడే మీ మధ్య వెలుగుగా ఉండును. ఇప్పుడు సూర్యుడి వెలుగు ఉందనుకోండి, అది పగలు మాత్రమే వెలుగునిస్తుంది. చంద్రుని వెలుగేమో పదిహేను రోజులు వెలుగునిస్తే పదిహేను రోజులు వెలుగు ఉండదు. అట్లా మీ జీవితంలో సమస్యల నుండి విడుదల అనేది శాశ్వతముగా కనబడుతూ ఉన్నది. అంటే సమస్యల నుండి విడుదల పొందగానే మరలా మరలా సమస్యలలోనికి వెళ్ళిపోవడం అని కాదు. సమస్యల నుండి విడుదల పొందగానే మరలా ఏదో ఒక కష్టము, నష్టము వాటిల్లి మరలా దుఃఖంలోనికి వెడలిపోవడం అనేది కాదు. శాశ్వతంగా దేవుడే మీకు వెలుగుగా ఉన్నాడు. మరి సూర్యునిలాగా ఆయన అస్తమింపడు, చంద్రునిలాగా ఆయన యొక్క వెలుగు అంటే ఆయన సహాయం కానివ్వండి, విడుదల కానివ్వండి, తరిగిపోయేటటువంటిదిగా ఉండదు. మీకున్న శ్రమలను బట్టి ఇన్ని దినములు మీరు దుఃఖకరమైనటువంటి జీవితాన్ని, అంటే సంవత్సరాల తరబడి దుఃఖకరమైనటువంటి జీవితాన్ని మీరు అనుభవించినారు. అయితే ఇక మీదట మీరు దుఃఖించాల్సిన అవసరము లేదు, బాధపడాల్సినటువంటి అవసరము లేదు. ఎందుకనంటే మీ దుఃఖ దినములను దేవుడు సమాప్తము చేసి ఉన్నాడు. ఆ దుఃఖము నుండి, దుఃఖానికి కారణమైన పరిస్థితుల నుండి ఆయన మిమ్మును విమోచించి ఉన్నాడు అనే సత్యాన్ని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. గనుక స్నేహితులారా, మీ మీ జీవితాలలో, మన జీవితాలలో కూడా ఏదైనా దుఃఖకరమైన పరిస్థితుల యందు ఏ కారణాన్ని బట్టి అయినా చూడండి, మన మన జీవితంలో ఏ కారణాన్ని బట్టి మనము దుఃఖపడుతూ ఉన్నామో ఆ కారణం నుండి, ఆ శ్రమ నుండి దేవుడు విడుదలను అనుగ్రహించి దుఃఖమును దూరపరిచే దేవుడుగా ఉన్నాడు అని జ్ఞాపకము చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ ఉన్నతమైన నామమునకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. నిజమేనయ్యా, కొన్ని కొన్ని ఆపదలను బట్టి, బలహీనతలను బట్టి నెలలు తరబడి, సంవత్సరములు తరబడి మేము దుఃఖకరమైన జీవితాన్ని అనుభవించే వారంగా ఉన్నాం. కనికరించి ఆ దుఃఖకరమైన పరిస్థితుల నుండి విడుదలను అనుగ్రహిస్తానని వాగ్దానము చేయుచున్నటువంటి ప్రభుడవై ఉన్నావు. కాబట్టి మా మా జీవితాలలో ఏ కారణాన్ని బట్టి, ఏ సమస్యను బట్టి మేము దుఃఖపడుతూ ఉన్నామో మా యందు కనికరం ఉంచి ఆ దుఃఖకరమైన పరిస్థితుల నుండి విడుదల దయచేయమని, మీ వాగ్దానములను మా జీవితంలో నెరవేర్చమని ప్రార్థన చేస్తున్నాం. ఏ కుటుంబంలో వ్యక్తులు ఈ ప్రార్థనలో ఏకీభవించుచు ఉన్నారో అయ్యా, వారిని ఏ కష్టములు నష్టములు ఆవరించి ఉన్నవో కనికరించి విడుదలను అనుగ్రహించి నెమ్మది, సమాధానము, దీవెన, ఆరోగ్య బలం వారి జీవితములలో అనుగ్రహించుమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.